ఈరోజు వాగ్దానం మొదటి పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనం. దేవుడు తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని హెచ్చించాలని మనం ఆశపడినట్లయితే మనము ఆయన యొక్క బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండాలి. దేవుడు ఒక సమయం వచ్చినప్పుడు మనల్ని తప్పకుండా ఆయన హెచ్చిస్తాడు, తప్పకుండా మనల్ని అభివృద్ధి చేస్తాడు, తప్పకుండా మనల్ని ఉన్నత స్థాయికి తీసుకొస్తాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని చేత హెచ్చించబడాలని ఆశపడుతున్నట్లయితే, దేవుడు నన్ను హెచ్చించాలని కోరుకున్నట్లయితే, నీవు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులో ఉండటం నేర్చుకోవాలి. ఈరోజు దేవుని చేతి కిందకు వచ్చి తగ్గించుకున్నవాడు దీవించబడుతున్నాడు. దేవుని చేతి కిందకు వచ్చి హెచ్చించుకుంటున్నవాడు తగ్గించబడుతున్నాడు. ఎందుకంటే దేవుడి దగ్గర మనము ఎంత దీనత్వం కనపరుస్తామో, ఎంత తగ్గించుకుంటామో అంతగా దేవుడు మనల్ని బ్లెస్ చేసి ఆశీర్వదించి ఉన్నత స్థాయికి తీసుకొస్తాడు. అయితే అనేక మందికి అది తెలియక దేవుని దగ్గరకు వచ్చి కూడా వారి యొక్క గర్వాన్ని, వారి యొక్క అహంకారాన్ని, వాళ్ళు డంభాన్ని ప్రవర్తిస్తున్నారు. అందువలన దేవుడు వారిని హెచ్చించలేకపోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఒకవేళ అలా ఉన్నట్లయితే, ఈ రోజు నుంచైనా దేవునిని హెచ్చించాలని ఆశపడుతున్నట్లయితే ఆయన చేతుల కింద దీన మనసులై జీవించడానికి నేర్చుకో. నువ్వు దీన మనస్కులై జీవించినట్లయితే తప్పకుండా రానున్న రోజుల్లో నిన్ను అన్ని విధాలు హెచ్చిస్తాడు. నీ కుటుంబ పరంగా దేవుడు హెచ్చించబడతావు, ఉద్యోగ పరంగా హెచ్చించబడతావు, వ్యాపార పరంగా హెచ్చించబడతావు, చదువు సంధ్యలో పిల్లలు హెచ్చించబడతారు. అన్ని విధాలుగా నీకు మేలు కలుగుతుంది. నువ్వు చేస్తున్న ప్రతి కార్యంలో, ప్రతి పనిలో దేవుడు నిన్ను హెచ్చింస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగా నా ప్రభు యేసుక్రీస్తు అనేక మందిని చేశాడు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాడు, ఇక ముందు కూడా చేస్తాడు. నీ జీవితంలో కూడా అది సంపూర్ణంగా చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. మరి నడుచుకో, దేవుడు తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదించి వదులు చేయనుగాక. ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరుని మీరు ఆశీర్వదించి దీవించి నీ బలమైనటువంటి కృపా కరుణా కటాక్షాల చేత, నీ ఆశీర్వాదాల చేత, నీ మేలు చేత నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, ప్రత్యేకంగా తోడి నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ ఆత్మ చేత నింపమని ప్రార్థిస్తున్నాను. నీ చేతి కింద ఏ విధంగా దీన మనసులై జీవించాలో అది నేర్పించమని, అట్టి దినత్వము, అట్టి యొక్క విధేయత, అట్టి యొక్క లోబడి ఉండటము మాకు అనుభ మాకు అనుగ్రహించమని, మాకు అలవాటు చేయమని, దీవించి బలపరచమని, ఈరోజు పుట్టినరోజు వివాహ దినం జరుపుకునే ఎత్తుల బిడ్డల్ని, కుటుంబాన్ని పేరు పేరు మీరు ఆశీర్వదించి దీవించి కాపాడి వదిలే చేయమని, అన్ని విషయాల్లో నీ కృపాక్షేమాలు నీ ప్రజలకిచ్చి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.